హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింత చిగురు పప్పు. మనకి సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ సీజన్లోనే దొరికే ఈ చింత చిగురుతో పప్పు అనేది కనుక చేశారంటే చాలా ఇష్టంగా లాగించేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వారు కూడా లొట్టలు వేసుకొని తినేయచ్చు అనమాట. అలా వేడి వేడి అన్నంలో ఈ చింత చిగురు పప్పు కొత్త ఆవకాయ తగిలించుకొని తిన్నారు అంటే ఆకాశం అంచుల వరకు వెళ్ళాల్సిందే. ముద్ద ముద్దకి కూడా మీకు టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. అలాగే కడుపు నిండిన విషయం కూడా మనకు తెలియదు అనమాట, అంత రుచిగా ఉంటుంది. మరి ఈ సీజన్లోనే దొరికే ఈ చింత చిగురుతో మనం పప్పు అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. టేస్టీగా రావాలంటే ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఒక బౌల్ తీసుకొని కందిపప్పు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకోండి. మీరు పెసరపప్పుతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కందిపప్పుతో మనకి ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా తీసుకున్న ఈ కందిపప్పుని వాటర్ పోసుకొని బాగా చేత్తో కలుపుతూ వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీనిపైన తెల్ల పొట్టు అనేది ఉంటుందండి. ఆ పొట్టు అనేది మనం కడిగితే మాత్రమే మనకి ఇది టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకే నేను వాటర్ పోసేసి ఇలా వాష్ చేశాను అనమాట. ఈ వాటర్ మొత్తం తీసేసి మళ్ళీ వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ పోసుకొని గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ పైన పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి పైన ఏదో ఒక చెక్క గరిటె పెట్టి కుక్ చేసేసుకోండి. చెక్క గరిటె ఎందుకు పెట్టానో మీకు తర్వాత చెప్తానండి. ఇదిగోండి చింత చిగురు. ఉదయాన్నే మా బజార్లోకి ఇలా చింత చిగురు వస్తే తీసుకున్నాను అనమాట. రెండు కప్పుల వరకు మనకి తక్కువ కాస్ట్లోనే దొరుకుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇందులో కూడా మనకి ఆరోగ్యమైన అద్భుతమైన విటమిన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. ఈ చింత చిగురుని ఇలా నలిపేయండి. ఇలా నలిపేస్తే చక్కగా మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. చాలామంది తెలియక ఎమ్మటనే వాటర్లో వేసేస్తే ఆ చింత చిగురు అనేది తీసి మళ్ళీ ఇలా నలపడానికి ఉండదు. ప్లస్ మనకి వాటర్లో పడ్డాక అతుక్కుపోయి చింత చిగురు అనేది చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇదిగోండి ఇలా పొడిలాగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా వాష్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఒక స్టైనర్ పెట్టేసుకుని ఈ స్టైనర్లో ఈ చింత చిగురిని మనం నలిపి పొడిలాగా చేసుకున్నాం కదా, ఈ పొడిని ఇందులో వేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకొని వాటర్ పోసుకొని వాష్ చేసేసుకోండి. ఇందులో ఉన్న దుమ్ము అలాగే మట్టి ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనకి చెట్టు పైనుంచి కోస్తారు కదండి, ఆ చెట్టు పైన మనకి దుమ్ము చాలా మలినాలు అనేవి ఉంటాయి కదా. మనం ఒక్కొక్కసారి కడక్కోకుండా వేసేస్తూ ఉంటే మనకి తినేటప్పుడు ముద్దలో ఉసుక అనేది తగులుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా కడిగి చక్కగా వాష్ చేసి వేసారంటే మనకి ఈ చింత చిగురు అనేది వేస్ట్ అవ్వదు. అందులో ఏమన్నా మలినం కానీ మట్టి కానీ ఉన్నా కానీ చక్కగా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ స్టైనర్ కొంచెం మనకి హోల్స్ అనేవి ఎక్కువే ఉంటాయి కదా, అందుకని నేను స్టైనర్ అనేది తీసుకున్నాను అనమాట. మీ దగ్గర జల్లెడు ఉంటే జల్లెడలో అయినా సరే వేసి వాష్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వాటర్ పోసుకుంటూ చక్కగా ఈ చిగురిని వాష్ చేసుకోండి. మనకి చిగురు అనేది కిందకి రాదు. మీకు అలాగే వాటర్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి చక్కగా మనకి ఇలా నీట్గా వచ్చేసింది కదా చింత చిగురు అనేది.
చూడండి, వాటర్ అనేది చూసారా ఎంత నల్లగా వచ్చింది. ఇదంతా దుమ్ము అనమాట. ఇలా రెండు సార్లు వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తం కూడా పారబోసేసి ఇప్పుడు మనకి పప్పు కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి, చెక్క గరిటె అనేది ఇలా పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి నేను పావు గంట సేపు వేరే మనకి ఏదైనా పని ఉంటే ఆ పని అనేది చేసుకోవచ్చు అన్నమాట. చక్కగా మనకి పప్పు అనేది కుక్ అయి ఉంటుంది, పొంగదు, మనకి గ్యాస్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని పప్పు అనేది మనకి ఇలా మెత్తగా కుక్ అవ్వాలన్నమాట. ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో గల్లులుప్పు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. మీ దగ్గర గల్లులుప్పు లేకపోతే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. పసుపు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు వరకు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే కారం వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. దీన్ని అస్సలు కలపొద్దండి. ఇప్పుడు చిగురు వచ్చేసి ఇలా పైన యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత గరిటె పెట్టి స్లోగా చుట్టూ కొంచెం లైట్గా కలిపి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసేసుకోండి. ఐదే ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయాలన్నమాట. అప్పుడు మనకి కలరు చేంజ్ అవుతుంది, పప్పు అనేది ఆ చిగురు టేస్ట్ అనేది దిగి చాలా బాగుంటుంది అనమాట. చాలామంది తెలియక కలిపేస్తూ ఉంటారు. కలిపేస్తే మనకి అందులో ఉన్న ఆ టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇదిగోండి ఇలా స్లోగా కలిపి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసారంటే మనకి పప్పు అనేది చూడండి కలర్ఫుల్గా ఎట్టొచ్చిందో ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం పప్పు గుత్తితో కూడా ఎనిపే పని లేదండి. గరిటె పెట్టేసి ఇలా చక్కగా తిప్పారు అంటే మనకి పప్పు అనేది చక్కగా మెత్తగా వచ్చేస్తుంది అనమాట, రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని మనం పోపు పెట్టుకుందాము. గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వచ్చేసి ఒక మూడు టీ స్పూన్లు యాడ్ చేసుకోండి, లేదా రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి ఒక పెద్ద స్పూన్ అయితే. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో పోపు దినుసులు వచ్చేసి రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. మీకు పోపు దినుసులు ఇష్టం లేకపోతే ఆవాలు వచ్చేసి ఒక టీ స్పూన్ ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. నేను పోపు దినుసులు ఎందుకు యాడ్ చేశానంటే మనకి పప్పులో చక్కగా నాని తినేటప్పుడు అవి పంటి కింద పడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి, అందుకనే యాడ్ చేశాను అనమాట. ఎండుమిర్చి వచ్చేసి ఒక మూడు కానీ నాలుగు కానీ తీసుకొని ఇలా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే ఫ్రెష్ కరివేపాకు వచ్చేసి ఒక నాలుగైదు రెబ్బలు తీసుకొని ఇలా తుంచి యాడ్ చేసుకోండి. కరివేపాకు అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే పప్పుకి చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన ఈ పోపులో మెంతులు వచ్చేసి ఒక నాలుగైదు తీసుకుని యాడ్ చేసుకోండి. నేను పౌడర్ అనేది యాడ్ చేయడం లేదండి. ఇలా మెంతులు యాడ్ చేయడం వల్ల మనకి పప్పుకి చాలా టేస్ట్ అనేది పెరుగుతుందనమాట. ఇప్పుడు ఈ పోపు మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పప్పు ఉంది కదా, చింత చిగురు పప్పు, ఆ పప్పు పైన ఈ పోపు మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే మూత పెట్టేసి మనకి చింత చిగురు పప్పు అనేది రెడీ అయిపోతుంది.
ఈ సీజన్లోనే మాత్రమే మనకి దొరికే ఈ చింత చిగురు పప్పుతో ఇలా కమ్మనైన పప్పు అనేది చేసుకొని లాగించేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. చూడండి, మనకి ఎంతో కలర్ఫుల్గా టేస్టీకరమైన పప్పు అనేది రెడీ అయిపోయింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుని రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.